పిఠాపురం వైఎస్ఆర్సిపి అభ్యర్థి అయినటువంటి వంగా గీత, ఏమండోయ్ చాలా జాగ్రత్తగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద మాట అనేసాడు. ఏమన్నాడు విన్నారా మీరు? జగన్మోహన్ రెడ్డికి అమ్మ లాంటి వాళ్ళట, అక్క లాంటి వాళ్ళంట. మా గీతకి ఇక్కడ పోటీ చేస్తుంది, నాకు అమ్మ లాంటిది అన్నారు. జగన్మోహన్ రెడ్డి నుంచి నాకు అమ్మ లాంటిది, చెల్లి లాంటిది, బాబాయ్ లాంటోడు, తండ్రి లాంటోడు అని మాటలు వచ్చినాయి అంటే వాళ్ళకి ఎక్కడో ఎప్పుడో ఏదో మూడినట్టే. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా? ఎదవ రాజకీయాలు ఇప్పుడు కాకపోతే 5 ఏళ్ళు, 5 ఏళ్ళు కాకపోతే 10 ఏళ్ల తర్వాతైనా ఓపిక ఉంటే మనం ఇక్కడుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. జాగ్రత్త ఉండే ఎలక్షన్స్ అయ్యేంత వరకు. వంగా గీత గారు, అసలే మీరు మా చిరంజీవి గారు పెట్టినటువంటి ప్రజారాజ్యంలో నెగ్గినటువంటి అభ్యర్థి, మా చిరంజీవి గారు తీసుకొచ్చిన రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి అభ్యర్థి మీరు. అంటే మరి అంతైనా ఎంతైనా కొంత ఏదో కొంత మూలన ఎంత ఏదో ఒకటి ఉంటుంది కదా, కన్సర్న్ ఉంటుంది కదా, అందున మా ఆడపడుచు కదా, అందుకని చెప్పి మాకు ఇది ఉంటుంది. కాకపోతే మీరు మాత్రం మీరు జాగ్రత్త అండి. ఆరోగ్యం జాగ్రత్త కాదు నేను చెప్పేది, ఎండాకాలం ఆరోగ్యం జాగ్రత్తలు ఎలా తీసుకుంటారు, అసలుది మీరు తీసుకోవాల్సింది అసలు జాగ్రత్త అండి. జాగ్రత్త. అమ్మ అక్క చెల్లి అన్నాడంటే అయ్యో బాబోయ్, ఏంటి జాగ్రత్త.